ఫోటో దిగినా బాగుంది.
పోరి మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, మేము అహోబిలానికి అయితే వెళ్ళాం అనమాట. ఎక్కడంటే ఎగువ అహోబిలం. సో ఏంటంటే అక్కడ నేను కూడా చాలా రోజుల తర్వాత అంటే అహోబిలం వెళ్తున్నాను అనమాట. నాకే కొత్తగా అనిపించేసింది. సో చూడని వాళ్ళకి ఏంటంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. అక్కడ కొండలు, అక్కడ అంటే ఎగువ మరలు, కొండలు, మనకి ఇంకా వచ్చేసి పెద్ద పెద్ద కొండలు అన్నీ నాకే చాలా కొత్తగా అనిపించింది. మా ఊరు ఉండేది పక్కనైనా కూడా నేను ఇంతవరకు అయితే ఎప్పుడో దాముగాడు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట. మళ్ళీ ఇప్పుడు నా పుట్టినరోజుకి వెళ్తున్నా. సో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి దారిలో వెళ్తూ వెళ్తుండగా అడవి కోళ్ళు కనపడినాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అసలు. సో ఏంటంటే టయానికి నా చేతిలో సెల్లు లేకపోయేది, లేకుంటే వీడియో తీసి మీకు కూడా చూపించిండేదాన్ని. ఇక్కడ వచ్చేసి దాము ఏంటంటే నక్కలాగా అడుస్తున్నాడు ఫ్రెండ్స్, కూ కూ అని. అడవి అనమాట, చాలా ప్రశాంతంగా ఉంది కదా, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు, మా పిల్లలు అయితే కనుక. సో మనకి ఏదేమైనా పిల్లలు మనకు ఉన్నంతలోనే హ్యాపీగా ఉండటము, పిల్లల్ని చూసుకోవడం, సో వాళ్ళకి కావాల్సినవి మనకు ఉన్నంతలోనే వాళ్ళకి అందించడం, మనకున్న హ్యాపీనెస్ వాళ్ళకి ఇవ్వడం అనమాట.
గోవిందా గోవిందా గోవిందా.
అయితే వాళ్ళకి అదైతే అందించామన్నట్టు. మొత్తానికైతే మనం అహోబిలం గుడికి అయితే చేరుకున్నాం అనమాట. మొన్న ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు అది దిగువ అహోబిలం, ఇది ఎగువ అహోబిలం అనమాట.
వానాకాలం వచ్చే ఇక్కడ నీళ్లు దుంకుతుంటాయి నాన్న.
సో ఏంటంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నరసింహస్వామి అక్కడే వెలిసాడు అనమాట.
యాన్నంగా కొన్ని నీళ్ళు ఉన్నట్టుండయే.
అందుకోసం మేము అక్కడికి గుడికి వెళ్ళాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది.
అదేంది నాయన అది, నేను ఎప్పుడు చూడలే.
మా పిల్లలు గోవిందాలు కొడుతున్నారు, గోవిందా గోవిందా.
అబ్బా ఒరేయ్, ఏమి యాక్షన్ రా ఇవి.
సో ఏంటంటే గోవిందాలు కొడుతున్నట్టు అసుపాప అయితే మెట్లు ఎక్కుతూ మరి గోవిందా గోవింద అంటనే ఉంది.
తప్ప ఎక్కు ఎక్కు. ఇప్పుడు ఇప్పుడు ఎక్కాల.
ఎన్ని మెట్లు ఎక్కేసింది తెలుసా, అక్కడ ఉన్న మెట్లు మొత్తం ఎక్కేసింది అసుపాప. మనకే ఎక్కడానికి కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి, కానీ అసుపాప అయితే గోవింద కొట్టేసుకుంటూ ఆ మెట్లు ఎక్కేసింది అనమాట.
పిల్లలు ఎక్కుతున్నారు కింద పడకుండా.
సో అంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, బాగుంది ఫ్రెండ్స్.
ముసలమ్మ ఎక్కినట్టు ఎక్కుతుంది బిడ్డ.
నా పుట్టినరోజుకి అంటే చాలా రోజుల నుంచి అడుగుతున్నాను ఇంకా నన్ను గుడికి తీసుకెళ్ళమని, అహోబిలం తీసుకెళ్ళమని. కానీ ఏంటంటే మాకు కుదరట్లేదు, ఆయనకు కుదరట్లేదు. ఈ రోజు ఏంటంటే నా బర్త్డేని ఇంక ఎట్టైనా సరే బైక్ రిపేర్ చేయించుకొని దానికి బ్రేక్స్ వేయించుకొని ఇంకా తీసుకెళ్ళాడు అనమాట.
చిన్నగా
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది.
కాళ్ళు నచ్చాయి ఆడికి పోయేసరికి ఏం తెగడం కాదు.
కానీ ఎక్కడో కొంచెం గిల్టీ, చిన్న బాధ, ఎందుకంటే మా ఆయన నాకు విష్ చేయలేదని. మనకి ఎన్ని ఇచ్చినా ఎన్ని చేసినా మనకి
గోవిందా గో
కుక్కను చూసి భయపడింది మీ బిడ్డ.
మన పక్కన ఉండే వాళ్ళు అంటే మన జీవితాంతం తోడున్న వాళ్ళకి మనం విష్ చేయకుండా అది కొంచెం బాధే కదా. సో ఏంటంటే ఆ చిన్న బాధ అనేది ఎక్కడో ఉండిపోయింది నాకు.
మెట్లన్నీ ఎక్కేసిందో బాప మెట్లు కానీ
అన్నీ ఇచ్చినాడు కానీ విష్ చేయలేదు.
గోవిందా అను.
ఇంకా అది ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి అహోబిలం వెళ్ళాము, అక్కడ దేవుని దర్శనం చేసుకున్నాము.
గోవిందా గోవిందా
మేము కాయలు అమ్మేటప్పుడు కాయలు కొన్నికి వచ్చిన వాళ్ళు మమ్మల్ని పలకరించినారు.
గోవిందా.
సో ఏంటంటే కాయలు అమ్మడం వల్ల కొన్ని బంధాలు అనేవి ఏర్పడినాయి.
యా సాధించావు.
ఏంటంటే వాళ్ళు చూసిన వాళ్ళంతా బాగున్నారక్క, బాగున్నారన్న, మీరు కాయలు అమ్ముతున్నారు కదా అని ఇవి అవి అని బాగా పలకరించారు అనమాట.
తర్వాత వచ్చేసి ఇంకా వెళ్తున్నాం లోపలికి. సో అంటే జనాలు ఏం లేరు కదా, సో అంటే మనమైతే టికెట్ అయితే కొనలేదు, ఫ్రీ దర్శనానికి వెళ్ళామన్నమాట. ఫ్రీగా అంటే ఇంకా ఎవ్వరు లేరు. సో దానికోసం మనం డబ్బులు పెట్టి టికెట్ తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు కదా.
యా ఊరు మనది?
ఫ్రీ దర్శనంలోనే వెళ్ళి అర్చన చేయించుకున్నాము మా పేరు మీద, మా కుటుంబ సమేత మొత్తం మీద అందరి పేర్ల మీద అర్చన చేయించాడు.
ఉచిత దర్శనం కంటే కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్, నేనే ఎన్ని నెలలు కొట్టినా మేము డైరెక్ట్ వెళ్తున్నాం, కానీ ఇదేందో ఉచిత దర్శనంకి ఇలా వెళ్ళాలంట.
తర్వాత వచ్చేసి ఇంకా దేవుని దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పామ్లెట్ అంటే అడవిలో పామ్లెట్ అయ్యి ఎలా వెళ్ళాలో నాకు చూపించాడు దారేటో. తర్వాత వచ్చేసి అక్కడ నామాలు పెట్టేవాళ్ళు ఉన్నారన్నమాట.
దాము
వాళ్ళు కూడా మాకు నామాలు పెట్టి 5 మందికి పెట్టి 30 రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్.
మళ్ళీ తీసుకున్నారా? ఫస్ట్ పోందారి
వాళ్ళు చాలా మంచోళ్ళు కదా. అంటే ముసలోళ్ళు లేండి, నేను 50 తీసుకోమన్నా, వాళ్ళు ఏంటంటే 30 తీసుకున్నారు.
తిరుగుతుంది ఇది.
దాము.
ఇక్కడ మేము వెళ్ళేది ఏంటంటే ఫ్రీ దర్శనం. ఒకప్పుడు మనము దాము చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు ఇక్కడ వచ్చేసి చెక్కలు ఉండేటివి, ఇప్పుడు వచ్చేసి రేకులు వేసారనమాట.
ఇంతకుముందు చెక్కలు ఉన్నాయి.
చాలా డెవలప్ అయిపోయింది.
యా ఊరండి ఇది?
అంటే దగ్గర దగ్గర వచ్చేసి 4 ఇయర్స్ అవుతుంది కదా మేము గుడికి, అహోబిలం గుడికి వెళ్ళగా.
ఇంతకుముందు చెక్కలు ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడు ఇనుము వచ్చింది.
చేపలు నన్ను చేపలు
తర్వాత వచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళాము, దర్శనం
చేపలు కాదు పురుగులు.
చేపలు పురుగులాగా ఉన్నాయి.
చేసుకున్నాము. అంటే రేపు బుధవారం నుండి రెండో బ్రహ్మోత్సవాలు
మీరంత దగ్గర పోకూడదు, అట్లా లోపలికి పోవాలా.
చూడాలి నేను ఒకసారి.
స్టార్ట్ అవుతాయంట. సో వాళ్ళు మమ్మల్ని రమ్మన్నారు, మేము కూడా వస్తామని చెప్పాము.
దాడి పోయి
చూడాలి, వెళ్తామో వెళ్ళలేమో.
బా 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 చిన్నగా చిన్నగా చిన్నగా.
తర్వాత వచ్చేసి ఇంకా దర్శనం అంతా అయిపోయింది. దర్శనం చేసుకున్న తర్వాత
చేపలు తీసుకుంటావా?
ఇక్కడ వచ్చేసి ఏంటంటే అహోబిలం ప్రత్యేకత ఏంటంటే
ఏది
చూడాలి చేపలు.
దసరాకి చూడాలి ఫ్రెండ్స్. దసరాకి చూస్తే అసలు అద్భుతం,
ఇది మీ ఇద్దరు పెట్టరేటా?
కప్పలు ఉన్నాయి దానికి.
అసలు అక్కడ నుండి రావాలనిపించదు. ఎందుకంటే అన్ని వాటర్ ఫాల్స్ కనపడతాయి అనమాట. పైనుంచి వాటర్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది.
గోవిందాను
మనం నిలబడినప్పుడు చేపలు వచ్చి కాళ్ళ కొరుకుతూ ఉంటాయి. చాలా అంటే చాలా ఉంది.
బై,
ముఖ్యంగా ఏంటంటే మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్. ఇది అహోబిలం ట్రిప్ బాగా ఎంజాయ్ చేశారు.
మీకంటే పెద్ద కోతులే అండి ఇక్కడ, మీరే పెద్ద.
నెక్స్ట్ ఏంటంటే మహానంది వెళ్ళాలి, ఇంకా అదొకటే నాకు పెండింగ్.
ఎప్పుడైనా పామేటకి ఇట్లా నడుచుకుంటూ పోయినావా?
తిను తిను ఏం కాదులే, ఏడు సాకు ఏడు సాకు ఏడు సాకు ఏడు సాకులే.
ఇటా నేను నడుచుకుంటూ పోయినా.
సో ఏంటంటే అదే అనమాట.
ఇట్లా నడుచుకుంటూ పోతే అది నీకు అద్భుతం.
ఇక్కడ వచ్చేసి లోపలికి దేవుని దగ్గర దర్శనం, మేము నామాలు పెట్టించుకుంటున్నాం. ఇటు కాదులేండి అటు.
మళ్ళీ ఇప్పుడంటే అటు పోతున్నారు, లేకపోతే అందరు ఇటు నడుచుకుంటూ పోవాల్సిందే.
ఇది వచ్చేసి పాముల టేకు దారి అనమాట. సో friends ఏదేమైనా నేనైతే చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మీ బావ 10th class ఎగ్జామ్ పాస్ అయితే పెట్టుకుంటామని చెప్పినారు అనుకుంటా మేకపోతు. అప్పుడు వెళ్ళినాం చూడు.
మర్చిపోలేనంత ఎంజాయ్ అయితే చేశాను అక్కడ. తర్వాత వచ్చేసి దర్శనం అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము.
దర్రారి
అంటే డిగ్రీ నుండి పీజీ అంటే 5 ఇయర్స్ దగ్గర దగ్గర ఇప్పుడు 15 ఇయర్స్ అవుతుంది. అయినా కూడా మా ఫ్రెండ్ అనమాట, మంచి అబ్బాయి.
రాయే నీ అమ్మ రా, నిండు కనిపించవు.
ఇద్దరు ఫ్రెండ్సేలేండి, ఇద్దరు క్లాస్మేట్సే. కానీ అమ్మాయి ఏంటంటే క్లాస్మేట్, అబ్బాయి ఏంటంటే మంచి ఫ్రెండ్ అనమాట నాకు.
రారా రే.
ఇక్కడ వచ్చేసి ఇంకా
మా అమ్మ వాళ్ళమ్మ నువ్వు అడిగినామె.
వెళ్ళాము. మా ఆయన సడన్గా అబ్బాయితో చిన్న కేక్ అయితే తెప్పించాడు.
అందరు బాగానే ఉండారు పెద్దమ్మ. పర్రా పర్రా పర్రా, లేట్ అయినా పర్రా.
వాళ్ళ ఇంటి దగ్గరే కట్ చేసాము, వాళ్ళ పిల్లలకి ఇచ్చాము, మేము తెచ్చుకున్నాము, మా పిల్లలు తింటా ఉన్నారు.
చిన్నగా చిన్నగా పడే.
సో ఏంటంటే బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. సో మీరు ఎవరైనా తప్పకుండా అయితే అహోబిలం చూడలేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వచ్చి చూడండి. మంచి లొకేషన్స్ కానీ దేవుళ్ళు కానీ మిస్ అవ్వకుండా చూడండి. ఇది వచ్చేసి లోపల గర్భగుడి అనమాట. మనకి తీయలేదనుకున్నా కానీ తీసాడు కొంచెం. అది ఫ్రెండ్స్ బాగుంటుంది చల్లగాలి అక్కడ ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా అనిపించింది, మనసుకు హాయిగా అనిపించింది.
రే పోలేడు పోలేడు.
సో ఏంటంటే మనకి ఎప్పుడైనా మనసుకు భారంగా ఉన్నప్పుడు బాగుండాలనుకున్నప్పుడు ఇట్లాంటి గుడికి వెళ్తే మనసు అనేది హాయిగా ప్రశాంతంగా ఉంటుంది.
అసమా దండం పెట్టుకొని గోయిందాను. రే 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 నందు,
ఆ కొద్దిసేపు గుడిలో ఉన్నంతసేపు నాకు ఏం గుర్తురాలేదు ఫ్రెండ్స్.
నువ్వు గమ్ముగా ఉండాలా. అమ్మ నేను తంతా చూసుకో.
ఎంతసేపు ఉన్న దేవుడు, ఆ చల్లగాలి, ఆ గుడి, ఆ ప్రశాంతత, ఆ వాతావరణం సూపర్ అంటే సూపర్గా ఎక్సలెంట్గానే ఉంది.
పల్లకి, స్వామిని ఊరేగించే పల్లకి అనమాట.
సో ఇట్లాంటివి మిస్ అవ్వకూడదు, చూస్తూ ఉండాలి అప్పుడప్పుడు.
ఏమంటారు దాన్ని? పల్లకి.
మనకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని సంతోషాలున్నా మేమైతే అన్ని చూస్తున్నాం అనమాట.
స్వామి నాగేంద్ర స్వామి.
ఇన్ని రోజులు కాయలు అమ్ముకుంటూ చేలు ఇవి అవి అని ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కొంచెం పంటలు వేసుకోవడానికి అయితే వీలు లేదు కదా, ఇప్పుడు సమ్మర్ కదా. సో అంటే మనం ఎంత సమ్మర్ ఎంత ఎంజాయ్ చేసినా సమ్మర్లోనే కొంచెం ఎక్కడెక్కడ తిరగాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మహానందికి వెళ్ళాలి, కానీ ఎప్పుడు తీసుకెళ్తారో చూడాలి. అది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ దేవుడికైతే పల్లకిలో ఎక్కిస్తున్నారు.
నువ్వు ముందుకు
కానీ ఏంటంటే మనం అంతసేపు ఉండలేం కదా, మనది చాలా లాంగ్ జర్నీ కాబట్టి దేవుని దర్శనం చేసుకున్నాము.
తీయొచ్చు అంట.
మనకి అక్కడ వచ్చేసి శతగోపురం ఏదో పెట్టారనమాట. అందరికీ తీర్థం వేసారు, తాగినాము, తీర్థం తీసుకున్నాము, అంతా అయిపోయింది. ఇంకా నేనే ఉండి ఇంటికి వెళ్దాం పా, నీకు బైక్కి లైట్ లేదు, మనకి మబ్బు అవుతుంది అని చెప్పామన్నమాట.
సుబ్బు, ఓ సుబ్బు, సుబ్బు
మేము అక్కడి నుంచి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత చిన్నగా మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట. వెళ్ళి ఇంకా దర్శనం అయితే తీసుకొని ఇంకా వచ్చేటప్పుడు అయితే బండి చాలా అంటే చాలా కష్టంగా వచ్చింది పైకి. వెళ్ళేటప్పుడు మాత్రం ఒక 10 నిమిషాలకే కింద హోబులంలో ఉన్నాం మేము.
దామిట్రా, దాము ఇట్రా,
అది ఎట్లా అంటే దిగువ అంటే ఎక్కేటప్పుడు ఎగువ, దిగేటప్పుడు దిగువ కాబట్టి
రా పక్కరా, అసమేట్రమ్మా.
బాగుంటుంది. అది ఫ్రెండ్స్.
అది చూడు, స్వామి వచ్చినప్పుడు వాడు కరెక్ట్గా నిలబడి ఫోటో తీస్తా.
ఇంకా ఎవరైనా మన ఛానల్ ఇంకా కొత్త సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట.
తప్పుకుంటారు ఆయన, మీరు పెద్ద మనుషులు కదా.
సో ఏంటంటే దయచేసి మిమ్మల్ని కోరే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి.
నా బిడ్డ దేవుడిచ్చిన తులసి దళం కూడా తెచ్చుకున్నాను.
ఎందుకంటే మాకు ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఏంటంటే మీరు ఆ లైక్ ఇవ్వడం వల్ల అనేది ఆ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కదా.
తీసుకోపోయి అమ్మ కాడుకో.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళి అంతా చూడండి, బాగా లాస్ట్ వరకు అయితే చూడండి.
చిటారి
ఓకే బాయ్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా ఆయన ఎక్కడ కనిపించలేదు నన్నే.
పప్పు పెట్టించుకోపో.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే చిన్న ట్విస్ట్ అనమాట. దాముగడు ఏంటంటే వానికి అది శతగోపురం పెట్టిలేదని ఏడ్చాడు.
నీ కూతురు ఎత్తుకుంటా, కొడుకు ఎత్తుకోంగరా.
చూడండి ఏడుస్తాడు, ఏడుస్తున్నాడు పెట్టిలేదని. కానీ ఆయన ఆ పూజారి ఎట్టుకుండా వెళ్ళిపోయాడు. ముందే అందరికి ఒకసారి పెట్టేటప్పుడు పెట్టించుకోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ వెనక ముందంటే పెట్టరు కదా.
దామిట్రా, కూర్చో పక్కరా.
ఇక్కడ వచ్చేసి దాము కూడా బాగా ఏడ్చేసాడు పెట్టలేదని. ఇంకా పక్క ఒక ఆయన ఉండి మళ్ళీ పెడతాడులే అని చెప్పాడు అనమాట.
అది కాదు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు ఒక పాట అంట, వీళ్ళిద్దరు ఒక పాట అంట.
ఇక్కడ ఇంకా అయిపోయింది మా దర్శనం కూడా అయిపోయింది.
ఏం దాని మీద స్థలం లేదా కూర్చోనికి?
ఇక్కడ కొంచెం పోజులు ఇస్తున్నాం ఫోటోలకి.
వాడు కూర్చుందిరా వచ్చి.
ఆ?
ఏది ఏమైనా మన పుట్టినరోజులకి ఏదేదో చేసుకుంటూ పోయి గుడికి వెళ్ళి సింపుల్గా ఏది లేకుండా ప్రశాంతంగా ఉండి రావడమే కదా మనకు కావాల్సింది.
ఇది కోతి కొబ్బరి చిక్క దొరికినట్టు దొరికింది. చూడండి, నోట్లో కలుపుకుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పమా.
గది గోవిందాను.
Bye bye bye. రేపు ఇంకా మంచి వీడియోతో మేము ముందుంటాం. తర్వాత వచ్చేసి ఇంకా అంతేనా?
నువ్వు ఒక్కసారి నన్నావా?
అంతేనా? అంతే. ఎవరు చూసినా అదే అడుగుతున్నారు ఫ్రెండ్స్, కాయలు అమ్మట్లేదా మీరు, మీరు కల్లింగరకాయలు అమ్మట్లేదా, పుచ్చకాయలు అమ్మట్లేదా అని అడుగుతున్నారు. సో ఏంటంటే మనం డ్రాప్ అయిపోయాం కదా అమ్మకుండా, మా అత్త ఒకటి అమ్మ పెట్టింది కదా.
సో ఇప్పుడు అలా వీళ్ళందరూ ఒక పాట అంట, ఆమె ఒకటి ఒక పాట అంట.
ఇక్కడ పెద్ద పెద్ద కొండలు, ఇంకా వచ్చేసినాం.
రెడీ.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము పెద్ద అహోబిలం మీద వచ్చినాం, దర్శనం కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ బైక్ చూసినారు కదా, ప్రతిదానికి ఈ బైకే. కానీ ఈ బైక్ మీద అహోబిలం వస్తానని ఊహించలేదు.
అహోబిలం కాదు, పెద్ద అహోబిలం.
పెద్ద అహోబిలం అంటే ఎగువ, అంటే ఎక్కువ ఎగువ ఉంటుంది అనమాట. సో ఈ ఎగువ అహోబిలం ఈ బండి ఎక్కుతాను ఊహించలేదు, కానీ ఎక్కేసిందండి ఎట్నా కోట చిన్నగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.
అరిచి పాపం గోవింద పెట్టి గోవింద పెట్టి బిడ్డకు నీళ్ళు తప్పిపోయినాయి.
దొంగ ముక్కడ.